పనికిమాలోళ్ళు చూడండి, ఈ మధ్య అబద్ధ ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు అంటారు నేను వాళ్ళని. ఎవరినో మానసిక రోగులను లేకపోతే వాళ్ళు సెటప్ చేసుకున్న వాళ్ళని వేదిక మీదకి తీసుకొచ్చి, నువ్వు ఎవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు పోనా వాళ్ళు ఏమైనా సంకెళ్ళు దింపేసే అంత శక్తి గల వాళ్ళు అంటే తోస్తే పడిపోతుంటారు. యేసుప్రభు దగ్గర ఉన్న దెయ్యాలు తోస్తే పడిపోలేదు, సంకెళ్ళేస్తే పురికొస తెంపినట్టు ఏం చేసాయట, తెంపి అవతల పడేసాడు సంకెళ్ళు. వీళ్ళు ఉఫ్ అంటే పడిపోతుంటారు, తోస్తే పడిపోతుంటారు. వీళ్ళు దెయ్యాలు, వీళ్ళు ఏమని పలుకుతారు? నువ్వు ఎవరు నువ్వు? నేను మైసమ్మని, నేను కనకదుర్గమ్మని. బుద్ధి జ్ఞానం ఉండక్కల పనికి మాలినోళ్ళారా? కనకదుర్గమ్మ, మైసమ్మ ఈ పేర్లు వాడొచ్చా అక్కడ? వాళ్ళు వాళ్ళ హిందువులు ఆరాధిస్తున్న దేవి దేవతలు. వాళ్ళను సాతానులుగా చూపించే నీచమైన గుణ లక్షణాలు ఈ దరిద్రుల వల్లే క్రైస్తవ్యం అన్యజనుల మధ్య ఇంకా అవమానపరచబడుతుంది. అది నిజమా? అది పచ్చి అబద్ధం అది. అలాంటి మాటలు మాట్లాడి ఎంతమందిని శత్రువులుగా చేస్తున్నారు. ఇప్పుడు కనకదుర్గమ్మ తల్లిని ఆరాధించే వాళ్ళు, ఇప్పుడు మరి విజయవాడలో ఆ కనకదుర్గమ్మ గుళ్ళో నుంచే వరద బాధితులకు భోజనాలు వెళ్తున్నాయి. అందులో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. మరి తింటలేదా? తింటున్నారు. అలాగే క్రైస్తవులు పంచిపెడుతున్నారు, అందరూ తింటున్నారు. ఇస్లాం వారు పంచిపెడుతున్నారు, అందరూ తింటున్నారు. అప్పుడు మరి తినేటప్పుడు కొంచెం ఆలోచించాలి కదా. తిండి కడుపులోకి వెళ్తున్నప్పుడు ఆ తిండి పెట్టే వాళ్ళ పట్ల కూడా కొద్దిగా గౌరవం ఉండి మనుషుల్ని మనుషుల్లా చూడాలి కదా. ఒకరి మతాన్ని మరొకరు ఏం చేయాలి? గౌరవించాలి. అది మంచి పద్ధతి.